కానీ మనిషి ఆ మహిమని నిలవబెట్టుకోలేకపోయాడు, పాపంలో పడిపోయాడు. దేవుడు ఏదెను తోట నుంచి పంపించేశాడు. పంపించి వేస్తూ ఉన్నప్పుడు, ఏదెను తోట నుండి పంపివేస్తూ ఉన్నప్పుడు దేవుడు వాళ్ళకి చెప్పాడు, తప్పకుండా నీ సంతానాన్ని స్త్రీ సంతానాన్ని వేరు చేస్తాను. ఎందుకంటే వాళ్ళు పడిపోవడంలో, నిలబెట్టుకోకపోవడంలో, ఆ మహిమని నిలబెట్టుకోకపోవడంలో, వాళ్ళు పడిపోవటంలో ఒక ప్రధాన భాగస్వామి ఉన్నాడు. వాడు ఎవడండి? లూసిఫర్. ఒక పాడైపోయిన, ఆరిపోయిన, రాలిపోయిన, పడిపోయిన నక్షత్రం. వాడి భాగం ఉంది అక్కడ. వీళ్ళు పడిపోవడంలో, దేవుని కృపను నిలబెట్టుకోలేకపోవడంలో, ఆ మహిమని కోల్పోవడంలో వీరి పాత్ర ఉందన్నమాట, ఇతడి పాత్ర. అందుకని నీ సంతానాన్ని ఆ సర్ప సంతానాన్ని ఇద్దరిని వేరు చేస్తాను అని చెప్పి అక్కడ ఒక అభయం ఇచ్చానంటే, ఒకరోజు నేను వస్తాను, నరుడిగా వస్తాను.